క్రీస్తునందు మిక్కిలిగా ప్రేమింపబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాల్ని మనం గమనిస్తే, ముఖ్యంగా మొదటి పఠనంలో మరియు సువిశేష పఠనంలో కుష్ఠరోగులతో బాధపడేటువంటి వారి గురించి ప్రభు వాక్యము మనకు సెలవిస్తుంది. మొదటి పఠనంలో నామాను అనేటువంటి ఒక అధికారి, ఏ అధికారి అయినా సైన్యాధిపతి, ఆయన సైన్యములకు అధిపతిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, సిరియా దేశస్థుడు, ఆయన కుష్ఠరోగంతో బాధపడుతుంటాడు. వాక్యం పలుకుతుంది, ఆయన ఏలియా దగ్గరికి వచ్చినప్పుడు ఏలియా ప్రవక్త పని చేసుకుంటూ ఉంటాడు. ఎంతో సుదీర్ఘమైనటువంటి ప్రదేశం నుండి ఏలియా దగ్గరికి వస్తాడు. ఏలియా దగ్గరికి వచ్చి, ఇదిగో నన్ను స్వస్థతపరచుము, ఇదిగో ఇక్కడ మీ దేవుడు చాలా గొప్పవాడని నేను విన్నాను, కాబట్టి నన్ను స్వస్థతపరచండి అని అడిగినప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు? అక్కడ ఉన్నటువంటి ఆయన మొహం కూడా చూడంట. ఆయన మొహం కూడా చూడకుండా ఆయన ఒకటే మాట చెప్తాడు. ఏమంటే, ఇదిగో నీవు ఆ యొర్దాను నదిలోకి నువ్వు దిగు, దానిలో 7 సార్లు నువ్వు మునిగి లేయి, నువ్వు స్వస్థత పొందుతావు అంటారంట. ఆయన అనుకున్నాడు, అదేంటి ఇలాంటి నదులు నా దగ్గర ఎన్నో ఉన్నాయి కదా, ఈ యొక్క చిన్న కాలువలో నన్ను మునగమంటున్నాడు ఏంటి అని చెప్పేసి ఈయన ఒక ప్రవక్త చెప్పిన మాట మనం వినాలి అని చెప్పి ఆయన మాట చొప్పున ఆయన 7 సార్లు ఆ నీళ్ళల్లో మునగడం మనం చూస్తున్నాం. వెంటనే అతని శరీరం ఏమవుతుందంటే శుద్ధి గావించబడతాడు. గావించబడిన తర్వాత రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము 15వ వచనం.
నామాను, నీవు నా కన్నాను.
తన పరిజనులతో ఎలీషా చెంతకు వచ్చి, అయ్యా, ఈ భూమి మీద ఇశ్రాయేలీయులు దేవుడు తప్ప మరి ఒక దేవుడు లేడని నాకిప్పుడు స్పష్టమైనది.
అక్కడ ఏం చెప్తున్నాడంటే, అయ్యా ఈ భూమి మీద ఇశ్రాయేలు దేవుడు తప్ప మరి ఒక దేవుడు లేడని నాకు ఇప్పుడు స్పష్టమవుతున్నది. ఎందుకంటే ఆయన అన్య దేవతలను పూజిస్తాడు, విగ్రహారాధన చేస్తున్నాడు. అక్కడ ఆయన ఎంతగానో ఆయన దగ్గర డబ్బు ఉంది, బలం ఉంది, అధికారం ఉంది, ఆ పదవి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అతనికి ఆ కుష్ఠవ్యాధితో ఆయన అనేకంగా అవమానాలు పొందుతున్నాడు. అప్పుడు ఏం జరుగుతుందంటే, ఆ ఇంటిలో ఉన్నటువంటి ఒక పనిపిల్ల చెప్తుంది, ఇదిగో నీవు ఫలానా సిరియా ఫలానా దేశానికి వెళ్తే అక్కడ ఏలియా అనేటువంటి ఒక ప్రవక్త ఉన్నాడు, ఆయన దగ్గరకు పోయినట్లయితే నీకు తప్పకుండా యావే పేరట నీకు నయం చేస్తాడని ఒక పని పిల్ల చెప్పినటువంటి మాట విని ఆయన విశ్వాసంతో అక్కడికి వచ్చి ఆయన అడగటం మనం చూస్తున్నాం. ఆయన ఆ నీటిలో దిగడానికి కొంచెం సిగ్గుపడినప్పటికీ ఒకసారిగా ఇదిగో నాకు నయం జరుగుతుంది అంటే ఇక అంతకంటే ఏం కావాలని చెప్పి ఆయన దిగి 7 సార్లు మునిగినప్పుడు ఆయనకు అర్థమవుతుంది. ఆయన స్వస్థత పొందిన తర్వాత ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఆయన చెప్పిన మాట ఇది, ఇదిగో ఇక్కడ ఈ యొక్క భూమి మీద ఇశ్రాయేలు దేవుడు తప్ప మరో ఒక దేవుడు లేడని నేను స్పష్టంగా నమ్ముతున్నాను అంటున్నాను. ఆ వ్యక్తి ఒకసారి ఆరోగ్యం పొందిన తర్వాత ఏం చేస్తున్నాడంటే దేవునకు అంటే ఆ ప్రభువుకు కానుకలు అర్పించడం కోసము అతనికి డబ్బు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు ఏం జరుగుతుందంటే ఆయన ఏమంటాడు, నీ కానుకలు నాకేం అక్కర్లేదు, నీవు దేవుని మీద విశ్వాసం ఉంటే చాలు, విశ్వాసం కలిగి జీవించని ప్రభు చెప్పడం మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ గమ్మత్తైనటువంటి మాట ఏంటంటే ఆయన ఏమంటాడు, ఇదిగో నువ్వు నాకు స్వస్థతనిచ్చావు, నా దగ్గర తరగనంత డబ్బు ఉంది, నేను ఏదో కృతజ్ఞతగా నాకు మంచి జరిగిందని నేను డబ్బు ఇస్తున్నా కూడా నువ్వు దాన్ని కూడా స్వీకరించట్లేదంటే నువ్వు చాలా చాలా గొప్ప వ్యక్తివి. కాబట్టి ఇదిగో డబ్బు లేకుండానే స్వస్థతను చేకూరిస్తే అది దేవుని పేరిట ఇలాంటి గొప్ప వ్యక్తులు ఉన్నారని నా దేశానికి, నా సిరియా దేశానికి కూడా తెలియాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కొంత మట్టిని నాకు ఇవ్వు అని చెప్పేసి ఆయన కొంచెం మట్టిని తీసుకొని పోయి అక్కడ యావే దేవుని గురించి, యావే దేవుని యొక్క నామం పవిత్రమైనది, స్వస్థత కలిగించేటువంటి నామం అని చెప్పేసి ఆయన చాటి చెప్పడానికి ఆయన ఆ మట్టిని తీసుకుపోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనము కొద్దిసేపు ఈ కుష్ఠ వ్యాధి ఎందుకు వచ్చింది, ఎవరికి వస్తుంది అనే విషయాన్ని గురించి రెండు మాటలు మనము ఆలకిద్దాం. రెండవ రాజుల దినచర్య 26వ అధ్యాయము 20వ వచనం ఎవరైనా చదువుతారా?
అజర్యా మరియు ఇతర యాజకులు రాజు వైపు చూడగా
అజర్యా మరియు ఇతర యాజకులు రాజు వైపు చూడగా
అతని నొసటికి కుష్టు సోకి ఉండెను.
అతని నొసటికి కుష్టి సోకి ఉండెను.
వెంటనే వారు అతనిని దేవాలయం నుండి బయటకు వెళ్ళగొట్టిరి.
వెంటనే వారు అతనిని దేవాలయం నుండి బయటకు వెళ్ళగొట్టిరి. ఇప్పుడు అక్కడ అజర్యా అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తికి ఏం జరుగుతుందంటే ఆ వ్యక్తికి నుదుటి పైన అంతా కూడా కుష్ఠవ్యాధితో ఆ చర్మం అంతా కూడా తెల్లగా మారిపోయి తెల్లగా ఉండిపోతుంది. అది చూసినటువంటి ఆ ప్రజలు ఏం చేస్తారంటే, ఆ రాజుకి ఆ విధంగా వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి యాజకులు ఏం చేస్తారంటే అతనిని అక్కడి నుండి తొలగించి వేయడం జరుగుతుంది. ఇదిగో నీవు దేవాలయంలో వచ్చేటువంటి అర్హతను కోల్పోయినావని చెప్పేసి అతన్ని దేవాలయం నుండి గెంటి వేయడం మనం చూస్తున్నాం. అదే విధంగా రాజుల రెండవ గ్రంథము అధ్యాయము 1 మరియు 27 వచనాలు.
సిరియా సైన్యాధిపతి నామాను, ఈ నామాను ద్వారా ప్రభు సిరియా దేశమునకు విజయము ప్రసాదించెను. కనుక రాజు అతనికి మిక్కిలి గౌరవము. నామాను మహాశూరుడు, కాని కుష్ఠరోగి.
కాబట్టి అక్కడ ఏం చెప్తున్నారంటే, అక్కడ ఒక రాజుకు కుష్ఠవ్యాధి వచ్చినప్పుడు ఆయన్ను దేవాలయం నుంచి గెంటి వేశారు. ఇక్కడ వస్తే ఇక్కడ రాజు కాదు, సైన్యాధిపతి. సైన్యాధిపతి కూడా కుష్ఠవ్యాధి వచ్చింది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఈ యొక్క నామాను మాత్రము దేవుని మీద నమ్మకాన్ని ఉంచాడు. దేవుని మీద నమ్మకాన్ని ఉంచి ఆయన ఏలియా ప్రవక్త దగ్గరికి రావడం ద్వారా అతను స్వస్థత పొందుకోవడం మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ వాక్యాన్ని మనము 27 కంటే కొంచెం ముందు చూస్తే అక్కడ ఏం జరుగుతుందంటే, ఈ నామాన్తో పాటు ఒక వ్యక్తి వస్తాడు. అది వినండి చాలు. ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి ఆయన పేరు ఏం పేరంటే గెహాసి. ఈయన ఏం చేస్తాడంటే, ఏలియాతో ఒక వ్యక్తి ఉంటాడు. ఏలియా ప్రవక్త దగ్గర ఒక వ్యక్తి ఉంటాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఈ నామాను దేవునికి కానుకలుగా ఇవ్వడానికి కొంత బంగారము, వెండి, ఏదో కొన్ని నాణ్యాలు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ యొక్క ఏలియా ప్రవక్త అది నాకు ఏమి వద్దు అని చెప్తాడు. కానీ ఈ గెహాసి ఏం చేస్తాడంటే, ఇదిగో మళ్ళీ ఆయన కొద్ది దూరం పోయిన తర్వాత ఏలియా ప్రవక్త నిన్ను డబ్బు తీసుకోవడం నీ దగ్గర నుంచి మొగమాట పడుతున్నాడు, కాబట్టి నన్ను అడగమన్నాడు, ఇదిగో నువ్వు ఏమైతే ఇవ్వాలనుకున్నావో అది నాకు ఇవ్వు అని చెప్పేసి ఆయన అడుగుతాడు. అడిగి 3000 వెండి నాణ్యాలు ఎంతనో అడుగుతాడు. అడిగితే అక్కడ ఏం జరుగుతుందంటే, 3000 ఏంటి అని చెప్పి ఆయన 2 బస్తాల ఆ నాణ్యాలన్నీ కూడా ఆయనకి ఇచ్చి పంపించడం జరుగుతుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే, ఆయన కూడా అక్కడ ఏం చెప్తున్నాడంటే, యాజకులు ఆయనను కూడా గెంటి వేయడం మనం చూస్తున్నాం ప్రియమైన సహోదరి సహోదరులారా. ఆ విధంగా గెహస్సి అనే అతను డబ్బు స్వీకరించడం ద్వారా, పాపం కట్టుకోవడం ద్వారా ఆ వ్యక్తి కూడా ఆ కుష్ఠవ్యాధి వచ్చినట్టుగా ఆ వ్యక్తి కూడా ఆ దేవుని యొక్క అనుగ్రహాల నుండి నోచుకోనటువంటి వ్యక్తిగా ఆయన ఉండిపోతున్నాడు ప్రియమైన సహోదరి సహోదరులారా. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, మన హృదయం మంచిగా ఉండాలి అంటున్నాడు. మన హృదయం మంచిగా ఉండాలి. మన హృదయము, మనం ఎప్పుడు కూడా డబ్బు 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 అంటే కనుక మన హృదయంలో పాపం అనేది జనిస్తుంది. దాని ద్వారా దేవుడు మనల్ని శాపగ్రస్తులను చేస్తాడు. అందుకే ఈ వ్యాధి బాధలు, అందుకే ఈ వ్యాధి బాధలు. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తే అక్కడ ఏం చెప్పబడుతుందంటే, హృదయము అన్నిటికంటే మోసపూరితమైనది, దాని రోగము కుదుర్చలేము, దానిని ఎవడు అర్థం చేసుకోగలడు అంటున్నాడు. కాబట్టి మన హృదయానికి పట్టిన రోగము మనం తీర్చలేమంట. అంటే మన హృదయం ఏముంటది? కొన్నిసార్లు ఇదో ఇక్కడ ఉండాలనిపిస్తుంది, ఇంకోసారి ఇంకో చోట, ఇంకో చోట, ఇంకో చోట. కొన్నిసార్లు మనము ఒక ఉద్యోగం వస్తే చాలు అనుకుంటుంది, గవర్నమెంట్ ఉద్యోగం వస్తే చాలు అనుకుంటాం. గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిన తర్వాత, ఏ నాకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది, నేను కారు ఉంటే బాగుంటుంది అనుకుంటాం. కారు ఉన్న తర్వాత నాకు పెద్ద ఇల్లు, మంచి భవనం ఉంటే కావాలనుకుంటాం. మంచి భవనం వచ్చిన తర్వాత ఇంకా ఇంకా ఆస్తిపాస్తులు కావాలనుకుంటాం. కాబట్టి ఈ హృదయానికి ఏం చెప్తుందంటే ఎప్పటికీ సాటిస్ఫై కాదు. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, ఈ హృదయానికి పట్టినటువంటి రోగాన్ని కుదుర్చగలిగే వాడెవడు? ఆ హృదయాన్ని ఎవరు అర్థం చేసుకుంటారు? కాబట్టి ఈ హృదయాన్ని అర్థం చేసుకునేటువంటి ఒకటే వ్యక్తి, ఆయనే దేవుడు. కాబట్టి ఇంకా అక్కడ ఏం చెప్తున్నాడంటే, మత్తయి శుభవార్త 15వ అధ్యాయము 19వ వచనంలో ఏం చెప్తున్నారంటే, మన హృదయం నుండి అనేకమైనటువంటి చెడు అనేది బయటపడుతుందంట. మన హృదయంలో నుండి అనేకమైనటువంటి చెడు ఆలోచనలు, చెడు తలంపులు, నరహత్య, మానభంగము, కామము, క్రోధము, కోపము, పగ, స్వార్థము, ఇలాంటివన్నీ కూడా మన హృదయం నుంచి బయటపడతాయంట. కాబట్టి ఎప్పుడైతే మన హృదయం సరిగా లేకుండా ఉందో, ఎప్పుడైతే మన హృదయంలో దేవునికి నువ్వు స్థానాన్ని కల్పించలేకపోతున్నావో, అప్పుడే ఈ పాపం అనేది జనిస్తుంది. ఈ పాపం ద్వారా మనం అది శాపంగా మారిపోతుంది. ఆ శాపమే మనకి మరణాన్ని తెచ్చిపెడుతుంది, లేదా వినాశనం తెచ్చిపెడుతుంది, లేదా అనేకమైనటువంటి మాననటువంటి రోగాలు మనకు వస్తాయి. దీనికి అంతటి కారణం ఏంటంటే, నీ హృదయం అనేటువంటి ఇంటిలో దేవునికి నువ్వు చోటు ఇవ్వకపోవడం వలనే. అందుకే కొరింథీయులకు రాసిన లేఖలో ఒకానొక సందర్భంలో పౌలు గారు చెప్తున్నారు. ఏమంటున్నాడు? నీ హృదయము దేవుని ఆలయమని నీకు తెలియదా? నువ్వు ఏలా ధ్వంసం చేస్తున్నావు? నీ హృదయాన్ని, నీ యొక్క శరీరాన్ని ఎందుకు నువ్వు నాశనం చేసుకుంటున్నావు? చెడు ఆలోచనలతో, చెడు తలంపులతో, చెడు వ్యసనాలతో, తాగుడుతో, అనేకమైనటువంటి ఆ ఫ్రెండ్షిప్తో, చెడు ఫ్రెండ్షిప్తో నీ హృదయాన్ని, నీ బాడీని నువ్వు శిథిలం చేసుకుంటున్నావు, నువ్వు వినాశనం చేసుకుంటున్నావు. దానిలో అది నీ హృదయము ప్రభువుకు స్థానంగా ఉండాలి అని ప్రభు మనందరికీ కూడా సెలవిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇటువంటి సందర్భము ఆనాడు నామాను ప్రవక్తను, నామాన్ని ఆ ఏలియా ప్రవక్త స్వస్థతపరిచినటువంటి సమయం. అంటే ఈ రోగం అనేది ఎవరికి వస్తుందంటే, ఈ కుష్ఠరోగమే కాదు, ఏ రోగమైనా ఎవరికి వస్తుందంటే, దేవుణ్ణి ఎవరైతే సక్రమంగా నమ్మకం, ఆయన పైన నమ్మకం లేకుండా, ఆయన పైన విశ్వాసం లేకుండా జీవిస్తారో అలాంటి వాళ్ళకే ఈ వ్యాధి బాధలు వస్తాయని ప్రభు చెప్తున్నారు.
అది ఈ సందర్భంలో, అన్ని సందర్భాలు కాదు. కొన్నిసార్లు దేవుడు మనని, మన విశ్వాసాన్ని కూడా పరీక్షిస్తుంటారు. కాబట్టి ఈ సందర్భంలో మాత్రం మనం గమనించాల్సింది, మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన పాప జీవితం ద్వారానే, మన హృదయం సరిగా లేకపోవడం వల్ల, మన థింకింగ్ ప్యాటర్న్, మన ఆలోచన విధానం సరిగా లేకపోవడం వల్లనే దేవుడు మనకు ఇలాంటి వినాశనాలు మనకు అప్పుడప్పుడు కలుగజేస్తాడనేటువంటి సత్యాన్ని దేవుడు మనం నేర్పిస్తున్నాడు. ఇలాంటి తరుణంలోనే ఈనాటి సువిశేష పఠనంలో కూడా ఇలాంటి వ్యక్తులు 10 మంది ఉన్నారు. పాపం, ఒక ఊర్లోనే 10 మంది కుష్ఠరోగులు ఉన్నారంట. ఆ కుష్ఠరోగులంతా ఎక్కడున్నారు? వాక్యం ఏమని చెప్తుంది? ఎక్కడున్నారని చెప్తుంది? Praise the Lord.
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 ఎక్కడున్నారమ్మా వాళ్ళంతా? వారంతా ఎక్కడున్నారంటే ఊరి బయట ఉన్నారు. ఊరి బయట ఎందుకున్నారంటే వారిని ఈ కుష్ఠవ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళని ఎవరు కూడా ఇంట్లో పెట్టుకోరు. ఇది మనకు బాగా అర్థం కావాలంటే మళ్ళీ మనము ఎక్కడికి పోవాలి? 2020కి పోవాలి, లేదా 2019కి పోవాలి. ఏం జరిగింది 2019లో?
Corona virus.
ఏం జరిగింది?
Corona virus.
Corona. ఎవరన్నా బయట తిరిగారా? ఎవరికన్నా బాగలేనప్పుడు ఒకరు తుమ్మినా దగ్గినా వాడిని వెంటనే హాస్పిటల్కి తీసుకుపోవాలి. భర్తకు బాగలేదన్నా కూడా ఎవరు కూడా దగ్గర కూడా రానిచ్చేది కాదు. భర్త నీళ్లు కూడా ఇచ్చేవాళ్ళు కాదు. అలాంటి దుర్భరమైన పరిస్థితి. అంటే ఇప్పుడు ఈ కాలంలో కరోనా ఎట్లుందో ఆ కాలంలో ఈ యొక్క కుష్ఠవ్యాధి కూడా అంతే భయంకరంగా ఉంది. ఈ కాలంలో ఇప్పుడు ఆ కుష్ఠవ్యాధి అంత సీరియస్ ఏం కాదు, కానీ ప్రభువు జీవించిన కాలంలో కుష్ఠవ్యాధి అతి భయంకరమైనది. కాబట్టి ఆ విధంగా అంత భయంకరంగా తన సొంత వ్యక్తులే తనని, వాళ్ళని బయట వెలివేశారు. కట్టుకున్న భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, సంఘము మొత్తం కూడా వాళ్ళని వెలివేసింది. వెలివేయడమే కాదు, వాళ్ళని గురించి ఎంతో అవమానంగా మాట్లాడటం, అసభ్యకరంగా మాట్లాడటం. ఇదిగో వీళ్ళు పాపం కట్టుకున్నారు, అందుకే దేవుడు వీళ్ళకి ఇలాంటి పనిష్మెంట్ ఇచ్చాడని చెప్పేసి వాళ్ళు ఎంతో హీనంగా మాట్లాడుకునేటువంటి వాళ్ళు. ఇవన్నీ కూడా వాళ్ళు అనుభవించారు, బాధలు అనుభవించారు. ఈ బాధల నుండి వాళ్ళు బయటపడడం కోసము వాళ్ళు ఏం చేశారంటే ఊరు బయట దూరంగా ఉండేవాళ్ళు. వాళ్ళు ఒకవేళ ఏదైనా అన్నం తినాలి లేదా కూరగాయలు తెచ్చుకోవాలంటే వాళ్ళంట వాళ్ళు ఒక సౌండ్ చేసుకుంటూ ఒక బెల్ కట్టుకొని, ఇదో మేము అశుద్ధులము, మేము అపవిత్రం చేయబడినటువంటి వాళ్ళము, మేము ఊర్లోకి వస్తున్నామని చెప్పేసి వాళ్ళు ఒక సౌండ్ చేసుకుంటూ ఆ గ్రామంలోకి వస్తే ఆ మార్కెట్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా, ఆ మార్కెట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పారిపోయేటువంటి వాళ్ళంట. పారిపోతే అప్పుడు వాళ్ళు ఏం అవసరమో అవి తీసుకొని పోయేవాళ్ళు. అంటే అంత నీచమైనటువంటి బ్రతుకు ఆ యొక్క కుష్ఠవ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళది. అలాంటి సందర్భంలో అక్కడికి ఎవరు పోతున్నారంటే ఒక క్రీస్తు ప్రభువు ఆ యొక్క వారి మధ్యలోకి అడుగు పెట్టారు. అప్పుడు వాళ్ళు చూసిన వెంటనే ఎవరైనా వీళ్ళని చూసినప్పుడు అందరూ పారిపోతున్నారు. కానీ క్రీస్తు ప్రభు పారిపోవట్లా, క్రీస్తు ప్రభు వాళ్ళ దగ్గరికే పోతున్నాడు. లూకా శుభవార్త 17:12 వచనం చదవ.
ఒక గ్రామమున అడుగు పెట్టగానే 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురైరి. వారు దూరంన నిల్చుండి గొంతెత్తి, "ఓ ప్రభువా, మమ్ము కనికరింపుము" అని కేకలు పెట్టిరి.
వాక్యం పలుకుతుంది, ప్రభు ఆ గ్రామంలో అడుగు పెట్టగానే, అల్లంత దూరంగా ఉండగానే, వాక్యం వాళ్ళు బాగా క్లియర్ చెప్తుంది. గ్రామమున అడుగు పెట్టగానే 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురైరి. వారు దూరంగా నిలబడి, దగ్గర కూడా రావట్లేదు. ఎందుకంటే అందరూ వారిని అసహ్యించుకుంటున్నారు కదా, ఈ ప్రభు కూడా మమ్మల్ని ఎక్కడ అసహ్యించుకుంటారేమో అని చెప్పి భయంతో, ఎంతో మందికి మంచి చేసినటువంటి ఈయన, ఎంతో మందిని స్వస్థత చేసినటువంటి ఈయన, ఆయన అంచు తాకితే చాలు మాకు స్వస్థత పొందుతామని అంచు తాకినటువంటి కనానీయ స్త్రీ ఆమె స్వస్థత పొందుకుంది. ఒకానొక ఊరిలో ఆయన నీడ పడితే చాలు మాకు స్వస్థత పొందుతామని వాళ్ళు ఆయన నీడ కోసం ఎదురు చూసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆయన నీడ పడినటువంటి వాళ్ళు స్వస్థత పొందుకొని ఉన్నారు. ఒకానొక సందర్భంలో కొంతమంది ఆయన చూపు మా పైన పడితే చాలు మాకు మంచి జరుగుతుంది అనేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా, ఈ వార్తలన్నీ కూడా ఈ 10 మంది కుష్ఠరోగులు విన్నారు. అరే, మమ్మల్ని ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు, మమ్మల్ని ఎవ్వరు కూడా ఆదరించట్లేదు అని వాళ్ళు ఎంతో నిరాశతో, నిస్పృహలో వాళ్ళు ఉన్నారు. కానీ అక్కడికి ప్రభు రాగానే వాళ్ళందరూ కూడా దూరంగా నిలబడి, "ప్రభు, ఇదిగో మా పైన కరుణ చూపించు, మమ్ము కరుణించయ్యా" అని చెప్పేసి వాళ్ళందరూ కూడా, వాక్యం పలుకుతుంది, గొంతెత్తి గట్టిగా కేక వేశారు. యేసు ప్రభు విన్నాడు. ఆ చావు కేకలో వాళ్ళకి ఏమర్థమవుతుందంటే, వీళ్ళందరూ కూడా అందరి చేత వెలివేయబడినటువంటి వాళ్ళు, అవమానించబడినటువంటి వారు, నిందించబడినటువంటి వారు, వాళ్ళకి గౌరవం, ఏమాత్రం గౌరవం కూడా లేదు. అందుకే ప్రభు ఏం చెప్పాడు అనుకుంటే, వాళ్ళకి మళ్ళీ ఆ యొక్క పూర్వం ఏ విధముగా అయితే అందరి చేత వాళ్ళు గౌరవించబడ్డారో, అందరి చేత వాళ్ళు అంగీకరించబడ్డారో, ఆ పరిస్థితిని దేవుడు వాళ్ళకి మళ్ళీ కల్పించాలనుకున్నాడు. అందుకే వాళ్ళందరూ కూడా ప్రభు ఏమంటున్నాడు, మీరు వెళ్ళి అర్చకులకు కనిపించండి అంటున్నాడు. ఎందుకు అర్చకులకు కనిపించమని చెప్పాడంటే, నేను ఇందాక ఒక వాక్యం చెప్పాను. అక్కడ దేవాలయంలో ఒక రాజు, అక్కడ అజర్యా అనేటువంటి ఒక రాజు ఉన్నప్పుడు అక్కడ యాజకులు ఏం చేస్తున్నారు? నీకు కుష్ఠవ్యాధి సోకింది అని అతన్ని ఆ దేవాలయం నుండి గెంటి వేశారు. ఆ విధంగా ఆ కాలంలో ఇది మంచిది కాదు, ఇది ఈ వ్యక్తిని సంఘంలో ఉండాలా ఉండకూడదా అని డిసైడ్ చేసినటువంటి వ్యక్తులు యాజకులు, గురువులు. కాబట్టి ఈరోజు కూడా ఈ 10 మందిని అక్కడ దేవాలయం నుంచి, సంఘం నుంచి గెంటి వేయబడ్డారు కాబట్టి వీళ్ళు మళ్ళీ బాగైనా కూడా వాళ్ళని మళ్ళీ సంఘంలోకి యాక్సెప్ట్ చేయాలంటే, అంగీకరించాలంటే వీరు ఎవరికి కనపడాలి? ఆ యొక్క యాజకులకు కనిపించాలి. అందుకే ప్రభు ఏం చెప్తున్నాడంటే, మీరు వెళ్ళి యాజకులకు కనిపించండి అంటున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అప్పుడు ఆ విధంగా వారందరూ కూడా స్వస్థతను పొందుకోవటం మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, ఏ విధముగా అయితే ఈ ప్రజలు ప్రభువు దగ్గరికి పోయి ప్రభువును మొరపెట్టుకున్నారో, ప్రభువు యొక్క వారి యొక్క బాధను ప్రభువుకు తెలియజేశారో, ఆ విధంగా మనము కూడా ప్రభువు కోసం మనము ప్రభు దగ్గరికి పోవాలి. మన ఈ యొక్క ఉపమానం ద్వారా దేవుడు మనకేం చెప్తున్నాడంటే, దేవుడు కరుణామయుడు, దేవుడు దయగల వ్యక్తి, దేవుడు మన ప్రార్థనలో ఆలకించేటువంటి వ్యక్తి, దేవుడు మనల్ని చేయి విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. అందుకే నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వచనంలో మనం చూస్తే అక్కడ ఐగుప్తు దేశ ప్రజలు వారందరూ కూడా, ప్రజలందరూ కూడా ప్రభువును మొరపెట్టినప్పుడు దేవుడు చెప్తున్నాడు, నేను నా ప్రజల యొక్క అనుభవించు బాధలను నేను విన్నాను అంటున్నాడు. అదే విధముగా అక్కడ ఆది కాండము 21వ అధ్యాయము 16, 17 వచనాలు చూస్తే అక్కడ హాగారు, ఆగారు యొక్క కొడుకు వాళ్ళిద్దరు కూడా ఎడారి ప్రాంతంలో దూరంగా నడుచుకుంటూ పోతూ వాళ్ళకి తాగడానికి నీళ్లు కూడా లేక వాళ్ళు చావు బ్రతుకులో ఉన్నప్పుడు ఆ హాగారు వాళ్ళ కొడుకు వెక్కి వెక్కి ఏడుస్తూ ప్రభువుని, యావే దేవుని ప్రార్థన చేస్తారు. అప్పుడు ప్రభు చెప్తున్నాడు, అక్కడ హాగారు యొక్క ప్రభు అంటున్నాడు హాగారుతో, ఇదిగో నేను నీ కుమారుని యొక్క ఏడ్పుని విన్నాను, నేను నీ బాధ నేను చూశాను, కాబట్టి ఇక మీరు ఎందుకు అంతగా బాధపడుతున్నారు అని వారికి వెంటనే అక్కడ ఆ ఊట, ఆ ఎడారి ప్రాంతంలో నీళ్లు రావడమే కష్టం, అలాంటిది అక్కడే నీటి బుగ్గ రావటము, ఆ విధంగా వాళ్ళ నీళ్లు తాగటం, ప్రాణాలను వాళ్ళను బ్రతికిపోయినట్టుగా, వాళ్ళ ఆత్మదాహము తీరినట్టుగా మనకు వాక్యం చెప్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, నిర్గమకాండము 14వ అధ్యాయము 15, 16 వచనాలు చూస్తే నేను అక్కడ ఏం చెప్పబడుతుందంటే, ముందేమో ఎర్ర సముద్రం, వెనుకేమో ఇశ్రాయేలు ఫరో సైన్యం ఉంటుంది. వాళ్ళందరూ కూడా అక్కడే ఆగిపోతే ఫరో సైన్యం వచ్చి చంపేస్తుంది, ముందుకు పోతే సముద్రంలో పడి చస్తారు. అలాంటి సమయంలో వారందరూ కూడా వెక్కి వెక్కి ఏడుస్తూ, వారందరూ కూడా అక్కడ ఉన్నటువంటి మోషేను తిడుతున్నప్పుడు ప్రభువు ఆ యొక్క ప్రార్థన ఆలకించాడు. ఆయన చెప్తున్నాడు, ఇదిగో మీరు నిలకడగా ఉండి ప్రార్థన చేస్తే ఇప్పుడే ఇక్కడే ఇక్కడ అద్భుతాన్ని చూస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు వారు. ఆ విధంగా ప్రభువు మోసే ప్రార్థనను ఆలకించాడని చెప్పేసి వాక్యం మనకు తెలియజేస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా మనం చూస్తూ పోతే ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఎన్నో ఇట్లాంటి వాక్యాలు ఎన్నో కొలలు ఉన్నాయి. అంటే దేవుడు ప్రజల పైన దయ కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ప్రజలు కానీ విశ్వాసులు కానీ ఎవరైనా ఆయన ప్రార్థన చేస్తే, ఆయన పిలిస్తే పలికేటువంటి దేవుడు మన దేవుడు. ఈ సత్యము దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ విధంగా ఇంకా కొంతమంది వాళ్ళు చెప్తున్నారు, ప్రభు నా పైన కరుణ చూపండి, ప్రభు నా పైన దయ చూపండి. మనం ఒకానొక సందర్భంలో మనం చూస్తాం, లూకా శుభవార్త 7వ అధ్యాయము 11 నుంచి మనం చూస్తూ పోతే అక్కడ నాయూను గ్రామంలో ఒక వితంతు ఉంటుంది. ఆ వితంతుకు ఏకైక కుమారుడు. ఆయన చనిపోయి ఆమె పుట్టెడు దుఃఖంలో ఉన్నప్పుడు ప్రభువు ఆమె పైన కనికరం చూపి ఆ యొక్క కుమారుని సజీవంతో లేపడం మనం చూస్తున్నాం. ఆమె ఏం అడగలేదు, ఇదిగో నాకు ఒకగానొక కొడుకు చచ్చిపోయినాడు, నువ్వు ఆ స్వస్థత చేసి ఆయన జీవంతో లేపయ్యని ఆయన అడగల. కానీ ప్రభువు ఆమె యొక్క బాధను గుర్తించాడు. ఈరోజు నువ్వు చేసే ప్రార్థనలో నీతి నిజాయితీ ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు నీకు కూడా ఆ తల్లి అడగకుండానే సహాయం చేసినట్టుగా ఖచ్చితంగా నీకు కూడా దేవుడు సహాయం చేస్తాడు. కాకపోతే నువ్వు చేయాల్సింది ఒకటే, నువ్వు ప్రభు దగ్గరికి రావాలి. మనము ప్రభు దగ్గరికి పోవాలి, ప్రభువును మనం అడగాలి. అప్పుడే దేవుడు మన పైన ఆ కరుణను చూపిస్తాడనేటువంటి సత్యాన్ని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంకా ఈ యొక్క సువిశేష పఠనంలో మనం చివరిగా మనం చూస్తే అక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళందరూ కూడా ఆ 10 మందిలో అందరూ స్వస్థత పొందుతారు. అందరూ స్వస్థత పొందితే ఎంతమంది ప్రభు కాడికి పోయినారు?
ఒకరు.
ఎంతమంది పోయినారు?
ఒకరు.
మిగతా 9 మంది ఎక్కడికి పోయినారు?
వెనుకనే.
మిగతా 9 మంది ఎక్కడ పోయినారు?
వెనుకనే.
మందు కొట్టడానికి పోయినారేమో. ఇంకా బాగా అయినారు కదా, నా ఫ్రెండ్స్ అందరు నన్ను వెలివేసినారు కదా, రండ్రా ఇప్పుడు ఈ సమయంగా నేను బాగా అయినాను, అందరం కలిసి ఈ సందర్భంలో మందు కొడదాం రండి అని చెప్పి మందు కొట్టడానికి పెట్టారు అనుకుంటా. మందు కొట్టడం అంటే సేల మందు కొట్టడం కాదు. Praise the Lord.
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 అర్థం కావాల్సిన వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, మీరు బాగా వినండి, జాగ్రత్తగా వినండి. ఆ వాక్యం మళ్ళీ చదువుతారా? ఎక్కడ? చివరి వచనం చదువు, 17వ వచనం, 17:17, లూకా 17:17.
అప్పుడు యేసు 10 మంది శుద్ధులు కాలేదా? మిగిలిన తొమ్మిది మంది ఎక్కడ? తిరిగి వచ్చి దేవుని స్తుతించువాడు ఈ అన్యుడు ఒక్కడేనా అనెను. పిదప యేసు అతనితో, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచినది, లేచి వెళ్ళుము అనెను.
అక్కడ ఏం జరుగుతుందంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, వచ్చిన వాని విషయంలో దేవుడు సంతోషించట్లా. అమ్మయ్య, ఒకడైనా వచ్చినాడు కదా అని దేవుడు హ్యాపీగా లేడు. రాని వాళ్ళ విషయాల గురించి బాధపడుతున్నాడు దేవుడు. అరే, 10 మంది స్వస్థత పొందితే ఒక్కడేనా? మిగతా తొమ్మిది మంది పరిస్థితి ఏంటి? నేను కదా వాళ్ళని స్వస్థత పరిచింది, మరి నా దగ్గరికి ఎందుకు రావట్లేదు వాళ్ళు? వాళ్ళని బాధపడుతున్నాడు ప్రభు. ఈరోజు మన బ్రతుకులు కూడా అలాగే ఉన్నాయి. ఈరోజు మీలో చాలా మంది కూడా దేవుని దీవెన ద్వారా ఎంతో మంది అందరూ బాగున్నారు. కానీ గుడికి వచ్చేవాళ్ళు, బాగున్న వాళ్ళంతా గుడికి వస్తున్నారా? రావట్లేదు. బాగున్న వాళ్ళంతా గుడికి దూరం అయిపోతున్నారు. బాగలేని వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఆ రోగం, ఈ రోగం, బిడ్డ బాగలేదు, తండ్రి మాట వినట్లేదు, భర్త మాట వినట్లేదు, కొడుకు మాట వినట్లేదు, కూతురికి జాబ్ లేదు, కూతురికి పెళ్లి కావాలి, కొడుకు జాబ్ లేదు, ఇలాంటి ఎన్నో సమస్యలతో ఉన్న వాళ్ళు మాత్రమే గుడికి వస్తున్నారు. అన్నీ బాగున్నాయని వాళ్ళ భర్తలు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? జాబ్ చేసే వాళ్ళు ఎంతమంది కొడుకులు గుళ్ళో ఉన్నారు? పని పాట లేకుండా ఉప్పర్ మీటింగ్ పెట్టుకొని తిరిగే వాళ్ళు ఎంతమంది లేరు? ప్రభు ఏమంటున్నాడంటే, ఈరోజు గుళ్ళో కూర్చున్న వాళ్ళు మిమ్మల్ని ఏమండు, మీరందరూ మంచివాళ్ళే, ఎందుకంటే మీరు గుడికి వచ్చారు కాబట్టి. ప్రభు బాధపడేది ఎవరి గురించి అంటే గుడికి రానోళ్ళ పరిస్థితి. హెబ్రీయులకు రాసిన లేఖ చివరి అధ్యాయం, చివరి అధ్యాయం 13. మీ నాయకులకు విధేయులై వారి ఆజ్ఞలను పాటించండి. ఆధ్యాత్మికంగా మిమ్మల్ని దేవుని దగ్గరికి చేర్చడానికి మీకు మేత్రాసనము గురువులని అపాయింట్ చేసింది. అది విచారణ గురువు. కాబట్టి ఆధ్యాత్మిక విషయములలో మీరు ఎవరి మాట వినాలి? మీ గురువుల మాటను మీరు వినాలి, విధేయత చూపించాలి. మీ గురువుల మాట వినకుండా మీ ఇష్టానుసారం మీరు బ్రతకచ్చు, ఏం కాదు. కాకపోతే మీరు చిన్న చిన్నగా దేవుని నుండి దూరం అయిపోతారు, సంఘము నుండి దూరం అయిపోతారు. ఒకవేళ మీ గురువు చెప్పే మాటలు అది దేవుని నుండి నిన్ను దూరం చేస్తున్నా అనుకో, అప్పుడు నా మాట వినాల్సిన అవసరమే లేదు. దయచేసి వినండి బాగా. వాక్యం ఏం చెప్తుందంటే, మీరు మీ నాయకులకు విధేయులై ఆజ్ఞలను పాటించండి అంటున్నారు. ఎందుకు చెప్తున్నారంటే బైబిల్ చెప్తుంది కాబట్టి మనం పాటించాలి. అది నీకు మంచి అనిపించి నిన్ను దేవుని దగ్గరికి చేరుస్తున్నారు అంటే అలాంటి సమయంలో మీరు మాట వినాలి, గురువుల మాట. అందుకే మనకు ఆ తిరుసభ కట్టడలో ఒక కట్టడం ఉంది. ఏమనింది? విచారణ గురువుకు సహాయం చేయాలి. విచారణ గురువు సహాయం చేయాలంటే విచారణ గురువుకు వంట చేసి పెట్టమనో, విచారణ గురువు రూమ్ తుడవమనో, విచారణ గురువుకి ఆయన బట్టలు ఉతికించడమనో అలాంటిది కాదు. ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో, పండగ విషయాల్లో మీరు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను ఏమని, బైబిల్ క్విజ్ చేద్దామని. చాలా మంది సహకరించారు. అది మనం మీ నాయకులు చెప్పినటువంటి మాటను విధేయించడం అంటే. చెప్పేది ఏంటంటే, విధేయులై జీవిస్తే మీ విశ్వాసంలో ఇంకా మీరు పెరుగుతారు, 10 మంది మీ ఊరు వైపు కన్నులెత్తి చూస్తారు. వారి సేవలను గురించి వారు దేవునికి లెక్క చెప్పవలసిన అవసరం వారికి ఉంది. ఇప్పుడు ఒక గురువుగా నేను ఇక్కడికి వచ్చి నేను ఏదైనా మిమ్మల్ని విశ్వాసంలో నడిపించకపోతే, మీకు బైబిల్ గురించి తెలియజేయకపోతే, దివ్య బలి పూజలో ఉన్నటువంటి గొప్పతనం మీకు చెప్పకపోతే, మీ ఆత్మలను కనిపెట్టుకొని ఉండకపోతే, అంటే మిమ్మల్ని ప్రభు వైపు నడిపించకపోతే ఏమవుతుందంట? మీరు వారికి విధేయులు కానిచో, దాని కాదు, మీ ఆత్మలకు కనిపెట్టుకొని ఉన్నారు. కాబట్టి ఈ విధంగా మేము ప్రార్థన ద్వారా ఈ విధంగా మీ ఆత్మలను దేవుని నుండి దూరం చేయకుండా దేవునికి దగ్గర చేసే ప్రయత్నమే ప్రతి ఒక్క గురువు పని. వాక్యం పలుకుతుంది అక్కడ, మీరు వారికి విధేయులై ఉన్నచో వారు వారి కర్తవ్యమును సంతోషముగా చేస్తారు. అందుకే ప్రభు ఏమంటున్నారు? దానికి మీరు సహకరిస్తే, నా పనిలో సహకరిస్తే నేను సంతోషంగా ఉంటాను. వాక్యం ఏమంటుంది? అలా కానిచో తమ పనిని విషాదముతో చేయుదురు, అప్పుడు అది మీకు నిష్ప్రయోజనము. ఒక గురువు బాధపడితే ఈ యొక్క సంఘానికే అది అరిష్టం. జ్ఞాపకం చేసుకోండి, వాక్యం చెప్తుంది, నేను చెప్పే మాట కాదు. గురువు సంతోషంగా పనిచేయాలి. సంతోషంగా పని చేయకుండా బాధతో, అయిష్టంగా దివ్యబలి పూజ చేసినప్పుడు ఇష్టం ఉండి ఇష్టం లేకుండా ప్రసంగం చెప్పినాం అనుకో, ఎవ్వడికి ఎక్కదు. ప్యాషన్, వాక్యం చెప్పాలన్నటువంటి ఆ ప్యాషన్ ఉండాలి. వాక్యము అందరికి రీచ్ కావాలన్నటువంటి, అందరిని జాగ్రత్తగా వాక్యం వినాలా, అందరినీ ప్రభు వైపు నడిపించాలన్నటువంటి ఆ జీల్ అనేది ఉంటే అప్పుడు మీకు అది అర్థమవుతుంది. దానివల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.
ఆమేన్.